హాయ్ అండి, ఈ రోజు మన వీడియో ఏంటంటే మన మొక్కలకు ఆ కొంచెం పోషకాలు ఇద్దామండి. ఆ మొక్క మొదట్లో ఇచ్చుకుందాము, మళ్ళీ మొక్క పైన స్ప్రే చేద్దాము. ఎందుకంటే మొక్కలకి కొంచెం కొంచెము నల్లదోమ కనిపిస్తుందండి, అంటే పెయిన్ కనిపిస్తుంది, ఆకులు కూడా ఇట్లా ముడతలు లెక్క వచ్చేస్తున్నాయి. కొంచెం మొక్కల పైన స్ప్రే కూడా చాలా రోజులు అవుతుంది కదా. ఈ రోజు అయితే స్ప్రే వీడియో, మళ్ళీ మొక్క మొదట్లో కూడా లిక్విడ్ ఇచ్చుకుందాము. అదేమంటే ఓడబ్ల్యూడిసి ద్రావణం అయితే ఇవ్వాలనుకుంటున్నానండి. అంటే మొక్కల పైననేమో ఓడబ్ల్యూడిసి ద్రావణం స్ప్రే చేస్తా, మొక్క అడుగులో ఇంకో ద్రావణము నేను ఇస్తానండి. ఓడబ్ల్యూడిసి ద్రావణం మొక్క మొదట్లో పోసుకోవచ్చు, ప్లస్ మొక్క మీద స్ప్రే స్ప్రే చేయవచ్చు. ఆల్రెడీ ఒకసారి వీడియో పెట్టిన, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ మొక్కలు డల్లుగా ఉన్నాయంట అని స్ప్రే చేసుకోవాలనుకుంటున్నా. అయితే నేను ఈ రోజు అయితే ఓన్లీ ఓడబ్ల్యూడిసి ద్రావణం మొక్కల పైన స్ప్రే చేస్తా. ఆ మిగతాదైతే వేరే లిక్విడ్ మీకు చూపించి మీకు చూపిస్తా. అది కూడా అదేమో మొక్క మొదట్లో ఇస్తా. అంటే ఉల్లిపాయ పొట్టు ద్రావణం ఉందండి, అదైతే మొక్క మొదట్లో అయితే ఇస్తాను. ఎందుకంటే కొత్తగా గార్డెన్ స్టార్ట్ చేసిన వాళ్ళు మీరు మొక్కలకు ఏమి ఇస్తున్నారు, ఇంతగానం పంట వస్తుంది మాకు రావట్లేదు, మేము కూడా మట్టి మిశ్రమం మీ లెక్కనే కలుపుకుంటున్నాము, అయినా సరే మాకు రావట్లేదు, మీరు ఇంకేమి ఇస్తున్నారో మాకు చెప్పండి అని అడుగుతున్నారు. నేనైతే మీకు ఆల్రెడీ నేను ఎప్పుడు వీడియోలో చెప్తూనే ఉంటా, అయినా సరే మళ్ళీ అడుగుతురు, ఆ కొత్త వాళ్ళు అడుగుతున్నారు అనమాట ఇట్లా. అయితే నేను చేసే పద్ధతి ఏమేమి మొక్కలకి ఇస్తున్నా అది నేను ఏది ఇచ్చినా మీకు ఆల్రెడీ చూపిస్తున్నా చెప్తున్నా, అయినా సరే అట్లా అడుగుతున్నారు కాబట్టి ఆ నేను ఎలాగో చేస్తున్నా, మొక్కలకు లిక్విడ్ ఇస్తున్నా, అలాగే స్ప్రే చేస్తున్నా కాబట్టి మీకు ఆ కొత్త వాళ్ళకి యూజ్ అవుతుంది అనే ఉద్దేశంతో అయితే ఈ ఈ వీడియో చేస్తున్నానండి. చూడండి, ఈ రోజు నేను మొక్కలకు ఏమిస్తాను అదేనండి ఓడబ్ల్యూడిసి ద్రావణం అయితే ఇస్తున్నాను. చూడండి, ఇది ఓడబ్ల్యూడిసి ద్రావణం. నేను ఆల్రెడీ ఒక రోజు వీడియో పెట్టాను, ఇది ఎట్లా తయారు చేసుకుంటారో వీడియో పెట్టాను. నేను సగం అయితే యూజ్ చేశానండి. మళ్ళీ ఇది మనం వాడుకున్న తర్వాత కొంచెము ఎప్పుడు ఇది లిక్విడ్ అయితే పోగొట్టొద్దండి. ఆ ఎప్పుడు ఒక రెండు మూడు లీటర్లు లేదు ఒక వన్ లీటర్ అన్న ఇట్లనే అడుగు పెట్టి మళ్ళీ దీంట్లో వాటర్ నిండా పోసి మళ్ళీ మనము ఒక వన్ కేజీ బెల్లం వేసుకొని ఇలా కలుపుతూ ఉండాలన్నమాట. కలుపుతూ ఉంటే ఎప్పుడు మనకు లైఫ్ లాంగ్ ఈ ఓడబ్ల్యూడిసి ద్రావణం అయితే ఉంటదన్నమాట. ఇప్పుడు ఈ ఓడబ్ల్యూడిసి ద్రావణం అయితే మొక్కలకైతే స్ప్రే చేద్దామండి. ఇగో ఇది వన్ లీటర్ మగ్గు, ఇదైతే నేను తీసుకుపోయి టెన్ లీటర్ వాటర్ లో పోసుకుంటాను. పోసుకొని పంపులో పోసుకొని స్ప్రే చేసుకుందాం పదండి. చూడండి, ఇది పది లీటర్ల వాటర్ బకెట్, ఇది కూడా పది లీటర్ల వాటర్ బకెట్. ఇందులో వాటర్ నింపి పెట్టేసుకున్నా. అయితే టెన్ లీటర్స్ కి వన్ లీటర్ అయితే ఓడబ్ల్యూడిసి ద్రావణం అయితే కలుపుకుంటున్నానండి. ఒక ఒక టెన్ లీటర్ల ఒక మగ్గు పోసినాం కదా, ఇంకొక టెన్ లీటర్ బకెట్ ఉంది కదా, దాంట్లో ఇంకొక మగ్గు పోతాం కూడా పోసుకుందాం. ఇది ఇరవై లీటర్ల పంప్ అన్నమాట. అయితే ఇందులో పోసేసుకుందామండి.
ఇది వడగట్టాలి. ఇందులో ఆల్రెడీ జాలి ఉంది, ఇందులో వడగట్టాలన్నమాట. మళ్ళీ ఇది కూడా పోసేద్దాం. ఇది స్ప్రే చేయాలన్నమాట. ఇది ఇంకా ఎక్కువ పోయొద్దండి, ఎక్కువ పోస్తే ఇది పవర్ ఎక్కువ ఉంటది. అందు గురించి పది లీటర్లకు ఇది పవర్ ఎక్కువ ఉంటది కాబట్టి నేను టెన్ లీటర్కి వన్ ఒకటి అంటే నాకైతే ఇది ఒకసారి స్ప్రే చేసిన ఇట్లా నాకు మంచిగా అనిపించింది. నేను ఇంతే మోతాదులో తీసుకుంటున్నాను అనమాట. చూడండి, ఇది పదిహేను లీటర్లు ఉన్నట్టుంది పంపు, ఇరవై లేదు, ఇంకా కొంచెం మిగిలింది. ఇది స్ప్రే చేసిన తర్వాత మళ్ళీ ఇంకా కొంచెం మిగిలింది స్ప్రే చేసుకుందాం. చూడండి, ఇట్లా చెత్త ఏదన్నా ఉంటే ఇందులో వచ్చేస్తుంది అనమాట. ఇట్లా ఎప్పుడైనా కానీ స్ప్రేయర్ కి జాలి ఉంటే వడగట్టుకోవాలి, లేకపోతే అడ్డొచ్చేస్తాయి అనమాట. ఇట్లా మూత పెట్టుకొని స్ప్రే చేసుకుందామండి. ఇది ఆన్ ఇది ఆన్ చేసుకుని మొత్తం స్ప్రే చేద్దామండి. ఇది ఈ ఈ ఓడబ్ల్యూడిసి ద్రావణం స్ప్రే చేయడం వల్ల మొక్కకు మంచి ఆ పోషకాలు అందుతాయండి. ఓడబ్ల్యూడిసి ద్రావణము పర్మెంటేషన్ అవుతుంది కదా, అందులో మంచి మంచి ఆ బ్యాక్టీరియా అంటే మంచి సూక్ష్మక్రిములు రెడీ అవుతాయి, అంటే తయారవుతాయి. మజ్జిగల ఎలాగ మజ్జిగల పెరుగుల ఎలాగైతే మంచి సూక్ష్మక్రిములు ఉంటాయో అలాగే ఇందులో కూడా ఉంటాయండి. ఇవి మొక్కలకు చాలా హెల్ప్ చేస్తాయి. ఆ పూత రాలకుండా ఉంటుంది, మళ్ళీ కొత్త కొత్త చిగుర్లు కూడా మంచిగా రావడానికి దోహదపడుతుంది. మళ్ళీ ఆకులో ఏదైనా చిన్న చిన్న దోమ, పేను, రసం పీల్చే పురుగులు, అంటే రసం పీల్చే దోమ ఉంటదండి ఆకుల కింద ఉండి చూపిస్తారండి. ఇక్కడ చూడండి, ఆకుల కింద ఇగో ఇట్లా ఇగో గుడ్డు లెక్క ఇట్లా ఇగో దోమ దోమ చూడండి ఎట్లా ఆలుతుందో. ఇగో ఇదంతా దోమనే. ఇగో ఆకుల కింద కూడా ఇట్లా గుడ్డు పెట్టి ఇగో చూస్తారు కదా, ఇగో ఇట్లా ఇట్లా ఉంటది అనమాట. ఇదంతా పోతుంది అనమాట. మనం ఇది స్ప్రే చేయడం వల్ల మొక్కలు అయితే ఆరోగ్యంగా అవుతాయండి. మొత్తం ఇట్లా తేమ తేమ ఇట్లా ఇట్లా జిడ్డు జిడ్డు అతుక్కుంటది అనమాట. ఈ జిడ్డు అనేది పోతది వీటి వల్లనే. మొత్తం రసం పీల్చే దోమను, ఇది పేన్ అనమాట. దోమ, ఇగో దోమ ఉంది. మళ్ళీ గుడ్లు గుడ్లు చూడండి ఇట్లా పెట్టినవి. ఇలాంటివి నివారణ కావాలంటే ఇట్లా ఓడబ్ల్యూడిసి ద్రావణం అయితే మంచిగా పనిచేస్తుందండి. ఇప్పుడు మనం ఈ మొక్కల పైన స్ప్రే చేసుకుందాం. చూడండి దోమ ఇగో మొత్తం ఆకుల మీద మొత్తం తేనె లెక్క ఇగో కనిపిస్తుందా మీకు? చూడండి, ఇగో మొత్తం చక్కెర లెక్క కనిపిస్తుందండి. ఏందో మరి ఇవి. ఇది ఉసిరి చెట్టు అనమాట. ఇగో మొత్తం ఇట్లా చేసినాయి చూడండి.
చాలానండి. ఇగో ఈ ఉసిరి చెట్టు మొత్తం పాడు చేసింది. ఇగో వీటికైతే మంచిగా పనిచేస్తుంది అనమాట. అందు గురించి నేను ఓడబ్ల్యూడిసి ద్రావణం అయితే స్ప్రే చేసుకుంటున్నా. పూత కాత కూడా మంచిగా వస్తది, పూత కాత కూడా మంచిగా వస్తది, మొక్క ఆరోగ్యంగా అవుతది. ఎలాంటి పెస్ట్ లేకుండా మంచిగా అంత పెస్ట్ అంతా చనిపోతే మొక్క అప్పుడు ఆరోగ్యంగా ఉంటదండి. ఈ ఓడబ్ల్యూడిసి ద్రావణం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఇప్పుడైతే స్ప్రే చేసుకున్న తర్వాత నేను మళ్ళీ ఆ మీకు రిజల్ట్ తర్వాత మీకు ఎలా ఉందో చూపిస్తాను. ఓకేనండి, ఇప్పుడైతే స్ప్రే చేసుకుందాం పదండి. చూడండి, ఈ మొక్కకైతే నేను స్ప్రే చేస్తున్నా. ఇట్లా ఆకుల కింద కూడా ఇట్లా చూడండి, ఇట్లా స్ప్రే చేస్తుండాలి. అప్పుడప్పుడు మనం ఇట్లా స్ప్రే చేసుకుంటేనే మొక్కలు అయితే ఆరోగ్యంగా ఉంటాయండి. మళ్ళీ మొక్క మొదట్లో కూడా మనము లిక్విడ్ ద్రావణాలు ఇచ్చుకోవాలి. మళ్ళీ మొక్కల పైన అప్పుడప్పుడు ఇట్లా స్ప్రే చేస్తూ ఉండాలన్నమాట. ఇట్లా అడుగున కూడా ఇట్లా స్ప్రే చేయాలి. ఇట్లా గులాబీ మొక్కలకు కూడా, ఇక్కడ చామంతి, ఇక్కడ బెండ ఉందండి, బెండ కూడా పెడదాం. బెండ కూడా చాలా దోమ వస్తుంది, పేను దోమ అన్ని వస్తాయి. ఇక్కడ చిగుర్లు ఉంటాయి కదా, చిగుర్లు లోపల మనం స్ప్రే చేయాలి ఎక్కువ. ఇక్కడ మిరప చెట్టు ఉంది, మిరప చెట్టు కూడా స్ప్రే చేద్దాం. ఇక్కడ సీతాఫలం మొక్కకి సీతాఫలాలు అయితే మంచిగా అయినాయండి. ఇప్పుడు ఈ టైంలో మంచిగా పేను దోమ మిరస ఇవన్నీ వస్తాయి. రాకుండా ఉండాలంటే స్ప్రే చేయాలి.
ఈ కలామాకు చెట్టు కూడా డల్ అయిపోయిందండి. ఇప్పుడు నేను ఉసిరి చెట్టుకి ఎట్లయితే చూపించానో అట్లనే సేమ్ అయింది. చూడండి కలర్ మొత్తం చేంజ్ అయిపోయింది, గ్రీన్ ఉండే. వీటి కూడా స్ప్రే చేద్దాం. ఇక్కడ చూడండి విరజాజి పూల చెట్టు, మంచిగా పువ్వులు అయితే సూపర్ వస్తున్నాయండి. వీటి కూడా అన్నిటికీ మనకు కనిపించకుండా పేను దోమ అయితే మొక్కలకైతే కంపల్సరీ ఉంటది. అన్నిటికీ స్ప్రే చేసుకుంటూ పోదాం. ఇక్కడ చిక్కుడు చెట్టు ఉందండి, ఇక్కడ చిక్కుడు చెట్టు చూడండి, చిక్కుడు చెట్టు కూడా స్ప్రే చేద్దాం. సపోటా కూడా చేద్దాం. సపోటా కూడా అప్పుడప్పుడు స్ప్రే చేస్తుండాలి. కింద చిక్కుడు చెట్టు కూడా ఉంది. అలాగే సపోటా కూడా మిల్లీ బగ్స్ వస్తాయండి. మిల్లీ బగ్స్ రాకుండా ఉండాలంటే అప్పుడప్పుడు ఇలాంటివి స్ప్రే చేసి ఉండాలి. గులాబీ మొక్క కూడా మొన్న వంకాయ మొక్కలు కూడా మిల్లీ బగ్స్ కనిపించిందండి, అందుకు మిల్లీ బగ్స్ కూడా పోతాయి. ఇక్కడ దానిమ్మ, ఇక్కడ దానిమ్మకైతే కాయలు అయితే మంచిగా వచ్చినాయండి. ఇక అంతా ఉన్న కాడికైతే కాయలు అయినాయి. ఇది కొంచెం ఉంది కదా, ఇది కూడా కోసేసుకుందాం. ఇంకా కొన్ని మొక్కలకు కోసి చూపిస్తా. ఒకసారి ఓడబ్ల్యూడిసి ద్రావణము, ఒకసారి ఏమో నీమ్ ఆయిల్, ఒకసారి ఏమో ఇంగువ ద్రావణము, ఇలా మనము ఒక్కొక్కసారి ఒక్కొక్కటి మార్చి మార్చి స్ప్రే చేయాలన్నమాట. ఎప్పుడు ఒకటే అయితే స్ప్రే చేసుకుంటే వీటికి తట్టుకునే శక్తి అయితే ఏర్పడుతుందండి. అందు గురించి అప్పుడు ఒకటి ఇప్పుడు ఒకటి అన్ని మార్చి మనము స్ప్రే చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇది స్ప్రే చేసినా కదా, తర్వాత నీమ్ ఆయిల్ స్ప్రే చేసుకుంటారు. ఎప్పుడే కానీ వారానికి రెండు వారానికి ఒకసారి, పది రోజులకు ఒకసారి అయితే ఇట్లా స్ప్రే చేసుకుంటూ ఉండాలన్నమాట మొక్కలకి. ఇట్లా అడుగున కూడా ఇట్లా ఆకుల కింద కూడా పెస్ట్ ఉంటదండి. ఇట్లా ఆకుల కింద కూడా మనము స్ప్రే చేసుకోవాలి. మీరు చూసారు కదా వంకాయలు ఎంత మంచిగా వస్తున్నాయో. ఇట్లా నేను ఏదో ఒకటి స్ప్రే చేసుకుంటుంటా, మంచి మంచి లిక్విడ్లు ఇస్తుంటా, అప్పుడప్పుడు మెన్యూర్ ఇస్తుంటా. అందు గురించి ఇట్లా టైంకు వాటర్ పోస్తుంటా, అంతా కేర్ తీసుకుంటా కాబట్టి ఇట్లా హెల్త్ మంచిగా వస్తాయి అన్నమాట మొక్కలకు. మొక్కలకు హీల్డ్ మంచిగా వస్తుంది. మీరు కూడా ఇట్లా తీసుకోండి, తీసుకుంటే వస్తుంది. మీకు వస్తుంది మాకు వస్తలేదు అంటే ఇంకా ఇదే రీజన్ ఏమి ఉండదండి. అన్ని మీకు చూపిస్తూనే ఉన్నా, నేను ఏం చేస్తున్నానో, ఏమేమి స్ప్రే చేస్తున్నానో, ఏమేమి మట్టి మిశ్రమం ఎట్లా కలుపుకుంటున్నానో అన్ని మీకు చూపిస్తూనే ఉన్నా. అయినా సరే అడుగుతున్నారు, అందుకే చూపిస్తున్నాను అనమాట. ఇక్కడ చిన్న బెండ మొక్కలు ఇప్పుడిప్పుడు మొలుస్తున్నాయి. ఇక్కడ టమాటా ఈ టమాటా ఎందుకో ముడత వస్తుందండి. ఇప్పుడు మన ఇంకో గార్డెన్ లో కూడా అట్లనే ముడత వచ్చింది, ఇందులో కూడా అట్లనే ముడత వచ్చింది. ఈసారి టమాటా మన గార్డెన్ లో బాగలేదు, ఆకులన్నీ ముడతొచ్చేస్తున్నాయి. ఇది రెడ్ బెండనండి. బెండకైతే కంపల్సరీ స్ప్రే చేయాలి. చిక్కు చెట్లకు కూడా కంపల్సరీ స్ప్రే చేస్తూ ఉండాలి కంపల్సరీ. వీటికి ఏంటంటే దోమ వస్తుంది, పెయిన్ పెయిన్ వస్తుంటది అనమాట. పెయిన్, దోమ, మిల్లీ బగ్స్ ఇవన్నీ వస్తుంటాయి. ఇక్కడ ఎక్కువ శాతం మన గార్డెన్ లో వంకాయ మొక్కలే ఉన్నాయండి ఇప్పుడైతే ప్రస్తుతము. ఇప్పుడు అన్ని విత్తనాలు ఇప్పుడు ఇప్పుడు పెట్టుకుంటున్నాం, మొలుస్తున్నాయి ఒకటొకటి. పూల చెట్లకు కూడా స్ప్రే చేయాలి, వీటికి కూడా పెస్ట్ వస్తుంది. ఇక్కడ జామ ఉందండి, జామ కూడా స్ప్రే చేద్దాం. ఇక్కడ దోశ ఉంది, కీరా దోశ. కీరా దోశ అయితే ఆకులు ఇట్లా మొత్తం మొత్తం వచ్చేస్తున్నాయండి. ఇక్కడ కీరా ఉందండి, కీరా దోశ. ఇక్కడ ఆకులు ముట్టలేక వస్తున్నాయి, అందుకనే స్ప్రే చేస్తున్నా.
చూడండి, స్ప్రే చేసుడు అయితే అయిపోయింది. ఇప్పుడు మనము మొక్క మొదట్లో ఆ కొంచెం లిక్విడ్ ఉంది పోసుకుందాం రండి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఉల్లిపాయ ద్రావణము ఎంత మంచిగా ఉందో. ఉల్లిపాయలు అయితే మస్తు పొట్టు అయితే చాలా ఉందండి నా దగ్గర. చెప్పాను కదా, మా పక్కకు ఒకరు ఇస్తుర్రు, వాళ్ళకి ఫాస్ట్ ఫుడ్ సెంటర్ బండి ఉందన్నమాట. వాళ్ళు ఒకసారి అడిగిన అప్పటి నుంచి నాకు మంచిగా ఇస్తుర్రండి. చూడండి ఎంత మంచి ద్రావణమో. ఇదైతే మొక్కలకు ఇస్తే పంట అయితే మంచిగా వస్తుంది. మన గార్డెన్ లో వంకాయలు చూస్తున్నారు కదా ఎంత మంచిగా వస్తున్నాయో. ఏ పంట అయినా మంచిగా వస్తుంది చూస్తున్నారు కదండి. ఇది ఇట్లా ఏదో ఒక లిక్విడ్ ద్రావణం అయితే నేను ఇస్తుంటాను. కొంచెం ఇద్దామండి మొక్కలకి. ఇక్కడ వాటర్ తీసుకొని పది లీటర్ల వాటర్ లో ఆ ఒక మూడు మగ్గుల వాటర్ పోసి మనం మొక్కలకి ఇద్దాం. చూడండి, అప్పుడప్పుడు ఈ ద్రావణము, అప్పుడప్పుడు ఉల్లిపాయ మజ్జిగ అలాంటివి ఇస్తూ ఉండాలన్నమాట. ఈ మొక్కలకి ఇద్దామండి. ఇక్కడ చూడండి, ఇది లాంగ్ బీన్స్, బర్బాటిస్ అంటారు కదా, అవి ఇక్కడ నేను ఒక మొక్క కుండి ఖాళీ ఉందని పెట్టానండి. పెడితే మంచిగా వచ్చింది చూడండి మొక్క. దీనికి రెండు అయితే అయినాయి. ఆ దీనికైతే మొక్క మొదట్లో కొంచెం పోసుకుందాం ఈ మొక్కకి. ఇక్కడ చూడండి, ఇది ఆ పప్పు దోశ అంటారు కదండి, అదనమాట. ఇప్పుడు ఇది పిందెలు అవుతున్నాయండి. ఇక్కడ చూడండి, పిందె ఇక్కడ స్టార్ట్ అయింది. ఈ టైంలో మంచి పోషకాలు అవసరం అనమాట. ఇక్కడ ఒకటి అయింది, మళ్ళీ ఇక్కడ ఒకటి అయింది, ఇక్కడ ఒకటి అయింది పిందె. ఇక్కడ చూడండి పిందె. మన గార్డెన్ లో ఫస్ట్ టైం అయితే నేను ఈ పప్పు దోశ వేసుకున్నానండి. మంచిగా సక్సెస్ అయింది చూడండి. దీన్ని కూడా కొంచెం పోషకాలు ఇద్దాం. ఇక్కడ సీతాఫలం చూడండి ఎంత మంచి కాయలు వస్తున్నాయో. ఇక చూడండి, ఇక్కడ ఒక కాయ, మళ్ళీ ఇక్కడ ఒక కాయ, ఇగో ఇక్కడ ఒక కాయ, మూడు కాయలు, ఇగో మళ్ళీ ఇక్కడ ఒక కాయ, నాలుగు కాయలు అయితే మంచిగా అయినాయి. మళ్ళీ పిందెలు చూడండి, ఇగో పిందెలు అయితే విపరీతం అవుతున్నాయి. నిజంగా చెప్తున్నా, ఈ నీళ్ళు ఇచ్చిన తర్వాతనే మంచిగా మళ్ళీ చిగురిచ్చి మంచిగా అవుతుందండి ఈ సీతాఫలం అయితే. నాకైతే మంచి నమ్మకం కుదిరింది ఈ ఉల్లిపాయ పొట్టు ద్రావణం ఇచ్చినాకనే. ఉల్లిపాయ పొట్టు ద్రావణం ఇచ్చిన తర్వాత లాస్ట్ ఒక పిప్పి ఉంటది కదండి, పిప్పి తీసి ఇట్లా అడుగున మట్టి తీసి ఇట్లా పెట్టిందనమాట. అంతవరకు ఇట్లా వాళ్ళు వాడిపోయినట్టు ఇట్లా అట్లనే డల్ ఉన్న మొక్క చిగుర్లు వచ్చి మంచిగా ఇట్లా ఆకులు అయితే గ్రీన్ వచ్చి పూత పిందె మంచిగా అయిందండి. ఉల్లిపాయ ద్రావణం మీద నమ్మకం అప్పుడు నాకు ఏర్పడింది. దీనికి ఒక్కదానికి ఇచ్చి నేను టెస్ట్ చేసిన, ఉల్లిపాయ ద్రావణము ప్లస్ ఉల్లిపాయ పొట్టు రెండే ఇచ్చిన దీనికి. ఇచ్చిన తర్వాత ఇంత మంచిగా ఆ ఆకులు మంచిగా అయ్యి చిగుర్లు వచ్చి పూత కాత చూడండి ఎంత మంచిగా వస్తుందో. అందు గురించి ఉల్లిపాయ పొట్టు అయితే ఎవరు పడేయకండి, ఉంటే మంచిగా కొంచెం స్టోర్ చేసి కిచెన్ వేస్ట్ లోనైనా వేసి వేసి మొక్క మొదట్లో ఇవ్వండి, లేకపోతే ఇట్లా ద్రావణాలన్నా ఇవ్వండి. చూడండి ఇప్పుడైతే దీనికి ఇద్దాము. ఇప్పుడు చాలా అవసరం అనమాట ఇది. ఆ పిందె పూతల మీద ఉంది కదా, దీనికి చాలా అవసరం, లేకుంటే పూత రాలిపోతుంది. చూడండి ఇగో మొత్తం అవే మొత్తం వచ్చింది దగ్గర కొంచెం మొత్తం పిందెలు వచ్చినాయి చూడండి. ఇగో విపరీతం పిందెలు ఉన్నాయి. ఇగో ఇవన్నీ కాయలు అవుతాయి. ఇగో ఇక్కడ రెండు ఉన్నాయి, ఇగో ఇక్కడ ఒకటి అయింది, ఇక్కడైతే చిన్న చిన్నగా ఇగో ఇక్కడ చూడండి ఇక్కడ కూడా అయినాయి. ఏడ చూసినా పిందెలు పూతలు అయినాయి అనమాట. ఇంకేనని ఇగో ఇక్కడ ఇక్కడ అయినాయి చూడండి. ఇగో ఇగో నా చేయి దగ్గర కూడా ఇక్కడ కూడా ఇగో ఇక్కడ కూడా ఒకటి అయింది చూడండి. ఇక్కడైతే ఇగో గుత్తులు గుత్తులుగా వస్తున్నాయి పిందెలు, మొగ్గలు అనమాట. ఇగో ఈడొకటి. ఇప్పుడైతే చాలా అవసరం అనమాట దీనికి. ఇగో చూడండి ఇక్కడ వద్దాం. అయితే నిన్న సాయంత్రం వాటర్ పోసిన మొక్కలకి ఇప్పుడు కొంచెం పచ్చిగా ఉంది కాబట్టి అట్లనే కొంచెం తేమ ఉంది కాబట్టి తేమ మీదనే ఇవ్వాలండి. మొత్తం డ్రై ఉన్నప్పుడు అయితే ఇవ్వద్దు, మొక్కలు తీసుకోలేవు. ఇక్కడ బెండ మొక్కలకి ఇద్దాం. ఇక్కడ మిరప మొక్క కూడా ఇద్దామండి. ఎంత మంచిగా అవుతుంది చూడండి మిరప మొక్క. ఇక్కడ కరివేపాకు కూడా ఇద్దాము. ఇక్కడ మల్లె మొక్క కొంచెం కొంచెం ఇద్దాం. ఇక్కడ చూడండి విరజాజి పువ్వులు ఎంత మంచిగా అయినాయో. ఇగో విరజాజి పువ్వులు అయితే భలే బాగా వస్తున్నాయండి. స్మెల్ అయితే సూపర్ వస్తుంది. ఇగో చూడండి గుత్తులు గుత్తులు వస్తున్నాయి పువ్వులు అయితే. ఇక్కడ మొగ్గలు చూడండి వస్తున్నాయి. ఇక్కడ వరకు మంచిగా అవుతుంది. ఇక్కడ చూడండి పువ్వులు సూపర్ వస్తున్నాయి చూడండి పువ్వులు. ఇక్కడ సైడ్ ఇగో మంచి మొక్క ఇది. పెరగనే కాకుండా నేను మధ్య మధ్యలో ప్రూనింగ్ చేస్తున్నానండి. ఇంతకే వెడల్పు అవుతుంది మొక్క, మంచిగా అవుతున్నాయి మొగ్గలు. మంచిగా ఉంటాయి పువ్వులు అయితే. స్మెల్ అయితే మంచిగా వస్తుందండి, మంచి స్మెల్. అయితే దీన్ని కూడా పోద్దాం. ఇక్కడ చూడండి ఈ చెట్టు ఆల్రెడీ అందరికి తెలుసు కదా, దీన్ని కూడా పోసేద్దాం. చూడండి నేనైతే లిక్విడ్ ద్రావణము అది మిగిలింది అయితే మొత్తము సాయంత్రం వచ్చి ఇస్తానండి. ఇప్పుడు కొంచెం మళ్ళీ ఎండ స్టార్ట్ అవుతుంది. ఎండ రాకముందే నేను స్ప్రే చేసుకున్నా. మళ్ళీ మధ్యాహ్నం మళ్ళీ తొమ్మిది పది అయ్యింది అనుకోండి, మళ్ళీ ఎండ వస్తే మళ్ళీ స్ప్రే చేసుకుని రాదని చెప్పి అంత లోపల ఏడున్నర ఎనిమిది లోపలనే వచ్చేసిన. ఇంకా పొద్దున్న రావాలి కానీ కొంచెం కుదరలేదు. ఏం కాదండి, ఎనిమిది లోపలనే నేను మొత్తం స్ప్రే చేసుకున్నా. అంటే ఏడున్నర ఎనిమిది లోపల స్ప్రే అయిపోయింది, మొక్కల లిక్విడ్ కూడా అయిపోయింది. ఇట్లా మనం పొద్దున పూటనన్నా సాయంత్రం పూటనన్నా మొక్కలకు స్ప్రే చేసుకోవాలి. ఆ మొత్తం ఎండలో అయితే స్ప్రే చేసుకోవద్దండి. అట్లా ఎండలో స్ప్రే చేసుకుంటే మొక్కలు ఇట్లా వాడిపోయినట్టు అయ్యి అంటే డల్ అవుతాయి, మాడిపోతాయి కూడా ఎండలకు. చాలా ఎండలు కొడుతున్నాయి కదా, అందు గురించి ఇంకా ఉదయం ఆరు గంటలకు వచ్చి స్ప్రే చేసుకుంటే ఇంకా మంచిది అనమాట. అట్లా పొద్దున చేసుకుంటే పొద్దున చేసుకోవాలి స్ప్రే, లేకపోతే సాయంత్రం చేసుకోవాలి. ఇలా మనమైతే మొక్కలకు ఇట్లా స్ప్రే చేసుకోవాలి, ఇట్లా లిక్విడ్ ఇస్తుండాలన్నమాట. నేనైతే ఇప్పుడు ఉల్లిపాయ పొట్టు ఇచ్చిన కదా, మళ్ళా నెక్స్ట్ మజ్జిగనన్నా ఇస్తా. మళ్ళా ఇంకోసారి ఆ ఇంకా ఆ బియ్యం కడిగిన నీళ్ళు ఉంటాయి కదండి, బియ్యం కడిగిన నీళ్ళల్లో మళ్ళీ ఇట్లా మొత్తం కిచెన్ వేస్ట్ అంతా ఇప్పటి ఇప్పుడు ఉల్లిపాయ పొట్టు ఎట్లా వేసిందో అట్లా వేరే మొత్తం మన ఇంట్లో వచ్చిన కూరగాయలు కట్ చేసిన అన్ని రకాల కూరగాయలు తొక్కలు అందులో వేసి కొంచెం బెల్లం వేసి అదొకసారి ఇస్తాను అనమాట. ఇట్లా ఇంకా టీ పౌడర్ కూడా ఉంటది కదండి, టీ పౌడర్ కూడా అందులోనే వేసి ఏది మిగిలినా అందులోనే స్టోర్ చేసి మొత్తం కలిపి అది పర్మనెంట్ అయిన తర్వాత వన్ is to five లేదా వన్ is to six లెక్క రేషియోలో వాటర్ కలిపి నేను మొక్కల మొదట్లో పోస్తానండి. ఇట్లా ఏదో ఒకటి ఇస్తూనే ఉంటుంటా, అప్పుడప్పుడు మెన్యూర్ ఇస్తుంటా, మొక్కలకి ఇట్లా ఏదో ఒకటి స్ప్రే చేస్తూ ఉంటా అనమాట. అప్పుడప్పుడు ఇంకో ఇంగువ ద్రావణం స్ప్రే చేస్తుంటా. ఇట్లా ఏదో ఒకటి మనం స్ప్రే చేస్తుంటే మొక్కలు అయితే హెల్తీ ఉంటాయండి. నెక్స్ట్ నీమ్ ఆయిల్ స్ప్రే చేసుకోవాలనుకుంటున్నా, ఇప్పుడు ఇది అయింది కదా, నెక్స్ట్ నీమ్ ఆయిల్ స్ప్రే చేసుకుంటా. అట్లా మార్చి మార్చి మనం మొక్కలకు ఫుడ్ ఇవ్వాలి, మార్చి మార్చి మొక్కలకు స్ప్రే చేస్తుండాలన్నమాట. ఎప్పుడు ఒకేలాగా ఇస్తే వాటికి మొక్కలకి స్ప్రే కూడా అలవాటై పెస్ట్ కంట్రోల్ కాదు. అందుకే మార్చి మార్చి మనం మొక్కలకు స్ప్రే చేస్తే పెస్ట్ అయితే కంట్రోల్ అవుతుందండి. ఓకేనా? ఆ నేనైతే మిగతాదైతే మొత్తం నేను సాయంత్రం వచ్చి లిక్విడ్ అంతా మొక్కలకి ఇస్తా. ఓకేనా అండి? ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఓకేనండి, మరొక వీడియోతో మేము ముందుంటాను. బాయ్ అండి.